నమస్కారం అండి. నేను ప్రకృతి వ్యవసాయం తరఫున నియోజకవర్గ అధికారిని. నా పేరు ఎస్ అమృతవల్లి.
నమస్తే మేడం, నా పేరు కృష్ణమూర్తి, సీగలపల్లి గ్రామం, కుప్పం మండలం, చిత్తూరు జిల్లా మేడం.
PMDS అంటే ఏమిటి? మీకు PMDS పైన అవగాహన ఏముంది?
PMDS అనగా ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్, తొలకరి వర్షాలు పడక ముందు వేసుకోవడం. భూమి తొలకరి వర్షాలు పడక ముందు వచ్చేసి బీడుగా పెడతారు. దాన్ని కవర్ చేయడం కోసం మనం PMDS అనేది వేసుకుంటాము. వేసుకోవడం వల్ల మన అదనంగా ఆదాయం కూడా పొందగలుగుతాం.
PMDS పద్ధతిలో చేయకముందు మీరు ఏ పద్ధతులు అవలంబించేవారు?
PMDS వేయకముందు మేము వచ్చేసి కొన్నిసార్లు ఖాళీగా పెట్టేవాళ్ళము, కొన్నిసార్లు పచ్చి రొట్టె ఎరువులు ఇలాంటివి వేసుకునేవాళ్ళము, మళ్ళీ దిబ్బెరువులు దిబ్బెరువులు కూడా వేసుకునేవాళ్ళము.
PMDS పద్ధతిని మీరు ఎన్ని సంవత్సరాలుగా అవలంబిస్తున్నారు? ప్రారంభంలో PMDS పద్ధతిలో ఎన్ని రకాల విత్తనాలతో మీరు ప్రారంభించారు?
మేము ఆరు సంవత్సరాల ఇంకా PMDS అనేది వేస్తున్నాము. స్టార్టింగ్ అయితే ఐదు రకాల విత్తనాలతో మేము మొదలు పెట్టాము.
ప్రారంభంలో PMDS పద్ధతిలో మీరు ఏ ఏ రకాల విత్తనాలను ఉపయోగించినారు?
జొన్న, మొక్కజొన్న, కంది, అలసంద, అనమతో స్టార్ట్ చేసాము.
గత ఏడాది ఎన్ని రకాల విత్తనాలతో మీరు PMDS సాగు చేశారు?
మేమైతే ముప్పై ఐదు ఇంకా నలభై రకాల వరకు విత్తనాలు తీసుకోవాలనుకున్నాము.
రానున్న ఖరీఫ్ సీజన్లో మీరు ఎన్ని రకాల విత్తనాలతో PMDS సాగుకు సిద్ధమవుతా ఉన్నారు?
మేమైతే ముప్పై ఐదు ఇంకా నలభై రకాల వరకు విత్తనాలు తీసుకోవాలనుకున్నాము. అదే విధంగా క్వాంటిటీ కూడా ఒక ముప్పై ఐదు ఇంకా నలభై రక నలభై కేజీలు వచ్చేటట్లు కూడా పెంచుకోవాలనుకుంటా ఉన్నాము.
PMDS వేసుకోవడం వలన మీరు ఏ ఏ ప్రయోజనాలను పొందారు? మీరు ఏమి గమనించారు?
మేము PMDS వేయడం వల్ల మేము గమనించింది ఏమంటే pest disease pest disease weed అంటే ముఖ్యంగా ఎటువంటి డిజీజ్ అనేది రాకుండా మేము గమనించాము. అలాగే వీడు కూడా అంటే కలుపు కూడా మా పొలంలో ఎక్కడా కానీ పెద్దగా రాకుండా అనేది మేము గమనించాము. మళ్ళీ అట్లే వాటర్ వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అది కూడా మేము మా పొలంలో మేము గమనించడం జరిగింది. ఆ పిఎండిఎస్లో అన్ని రకాల విత్తనాలు వస్తుంది కాబట్టి భూమికి భూమి ఆరోగ్యంగా ఉంటుంది. యాభై తొమ్మిది రకాల పోషకాలు భూమికి అందుతుంది. అదేవిధంగా మనకు కూడా ఇన్ని జాతి ఇన్ని రకాల దీన్ని కూడా మనం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యము బాగుంటుంది, భూమి ఆరోగ్యం కూడా బాగుంటుందని మేము గమనించాము.
PMDS వేసుకోవడం వలన మీ రాబడి ఎలా ఉంది?
PMDS ఒకటి రెండు సంవత్సరాల్లో వచ్చేసి మన పశువుల మేత కోసమే వేసుకుంటా ఉంటాం కాబట్టి ఆ ఎకరాల్లో వచ్చేసి పశువుల మేత బయట కొనాలంటే పదహైదు ఇంకా ఇరవై వేలు అయ్యేది కాబట్టి ఆ డబ్బులు వచ్చేసి మన పిఎండిఎస్లో వచ్చింది. మూడో సంవత్సరం ఇంకా మనం విత్తన శాతం పెంచుకుంటూ పోయాం కాబట్టి ఇంతవరకు మనకు ఆదాయం కూడా ఇరవై వేలు, నాలుగో సంవత్సరం వచ్చేసి ఇరవై ఇంకా ఇరవై ఐదు వేలు, నాలుగో సంవత్సరము, మళ్ళీ ఐదో సంవత్సరం వచ్చేసి ఇలా ప్రతి సంవత్సరము మనము ఏదో ఇప్పుడు నలభై ఐదు దినాలు అంటే నలభై ఐదు దినాలు అంటే ఇరవై రోజులకు ఆకుకూరలు అనేది వస్తుంది, దాంట్లో కొద్ది ఆదాయం వస్తుంది. మళ్ళీ ఇలా ప్రతిదీ మనం ఆదాయం తీసుకుంటూ పోతా ఉన్నాం కాబట్టి మనకి నెక్స్ట్ ఆరో సంవత్సరం చేస్తా ఉన్నాం కాబట్టి ఇప్పుడు నేను యాభై వేల వరకు PMDS సంపాదించడం జరిగింది. నెక్స్ట్ వచ్చే రాబోయే వచ్చే దీంట్లో కూడా ఇంకా ఎక్కువ అంటే ఒక యాభై ఇంకా ఒక డెబ్బై వేలు కూడా సంపాదించాలని నేను ఆలోచనలో ఉన్నాను.
PMDS సాగు వలన మీ పొలంలో మీరు ఏ ఏ మార్పులను గమనించారు?
మొట్టమొదటిసారిగా చీడపీడలు అనేది మనకి నివారణ అనేది మేము గమనించాము. అలాగే వచ్చేసి కలుపు కలుపు నివారణ అనేది కూడా మేము చూసాము. మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజులు ఎక్కడా గ్యాప్ లేకుండా గ్రీన్ కవర్ ఉంటుంది కాబట్టి పచ్చదనంతో కూడి ఉంటుంది. ఆ పచ్చదనంతో కూడి ఉండడం వల్ల మల్చింగ్, లైవ్ మల్చింగ్ మాదిరి ఉపయోగించి వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అనేది పెరిగింది అనమాట మా పొలంలో. భూమి కూడా గుల్లబారి సూక్ష్మజీవుల శాతం కూడా ఉపయోగ కొంచెం ఎక్కువ పెరిగినట్లు మాకు భూమిలో కనబడింది. ఎర్త్వామ్స్ కానీ కనబడేది కానీ లోడితే ఇట్లా టోటల్గా భూమి వచ్చేసి ఒక స్పాంజ్ లాగా ఏర్పడి దిగుబడి శాతం పెరిగేలాగా మాకు మేము గమనించిన విషయాలు అయితే జరిగింది.
PMDS వలన బయోమాస్తో పాటు పశుగ్రాసంగా వినియోగించడం వలన మీరు ఏ ఏ ప్రయోజనాలను పొందారు?
మేము వచ్చేసి మంది వ్యవసాయ వ్యవసాయ కుటుంబం అంటే ప్రతి ఒక్కరికి పాడి ఆవులు అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ పశుగ్రాసం అనేది అన్ని రకాలు ఇది ఉంటాయి కాబట్టి గడ్డ జాతి, సుగంధ ద్రవ్యాలు ఇన్ని రకాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ వచ్చేసి ఆవు తినడం వల్ల ఆవు వచ్చేసి మంచి పౌష్టికమైన పాలు పాలు ఇస్తుంది. ఆ పాలు మేము తాగడం వల్ల మా ఆరోగ్యం బాగుంటుంది. మేము వేరే వాళ్ళకి అమ్మడం వల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. మేము డైరీకి పోయడం వల్ల ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ బాగా మంచిగా వచ్చి డబ్బులు అధికంగా మాకు వస్తాయన్నమాట. ఇన్ని విధాలుగా మాకు ఉపయోగం అనేది ఉంది.
ఇంకేమైనా ప్రయోజనాలను కూడా ఈ PMDS వేసుకోవడం వలన మీరు గమనించారా?
PMDS చేయడం వలన వాతావరణము, మన ఆరోగ్యము, నేల ఆరోగ్యము, ఆదాయపరంగా అన్ని విధాలుగా మనము చేకూర్చుకోవడం జరుగుతుంది. అలాగే PMDS అనేది సాంప్రదాయ వ్యవసాయానికి ప్రత్యామ్నాయంగా నిలుస్తుంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.